తులసి అయితే నందు వాళ్ళతో ఇలా చెప్తూ ఉంటుంది. ఏమండి, మనం ఇప్పుడు లాస్యని ఇక్కడికి తీసుకురావాలి, లాస్యని తీసుకువస్తేనే మామయ్య గారి ఆరోగ్యం ఎలాగైనా సరే కుదుట పడుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు అనసూయ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి లాస్యనా, లాస్య ఎందుకమ్మా, లాస్య ఇక్కడికి వచ్చి ఏం చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. లేదు అత్తయ్య, లాస్య వస్తేనే మామయ్య ఆరోగ్యం మళ్ళీ బాగుపడుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు నందు అయితే ఆ సరేలే, నేను వెళ్ళి లాస్యని తీసుకుని వస్తాను, వస్తుందే రాదో అడుగుతానని చెప్పి అంటూ ఉంటాడు నందు. ఆ సరేనండి, వెళ్ళి ఎలాగైనా సరే లాస్యని తీసుకునే రండి, తీసుకురాకుండా మాత్రం రావద్దు అని చెప్పి లాస్యని తీసుకురమ్మని తులసి అయితే చెప్తుంది. ఇంతలో లాస్య దగ్గరికి అయితే నందు వెళ్తాడు. నందు వెళ్ళి కూర్చొని, లాస్య నువ్వు తిరిగి మా ఇంటికి రావాలి లాస్య, నీకు చేతులెత్తి దండం పెడుతున్నాను, మా నాన్న ఆరోగ్యం బాగుపడాలంటే నువ్వు మా ఇంట్లో ఉండాలి, ప్లీజ్ లాస్య మా ఇంటికి రా లాస్య అని చెప్పి నందు అయితే లాస్యకు చేతులెత్తి దండం పెట్టి వేడుకుంటూ ఉంటాడు. ఆ మాటలకు లాస్య అయితే, ఎందుకు నందు నువ్వెందుకు అంత బ్రతిమలాడుతున్నావు, పర్వాలేదు, నువ్వు నువ్వు పిలిచాక నేను రాకుండా ఉంటానా, ఖచ్చితంగా వస్తాను పద అని చెప్పి నందుని తీసుకుని వెళ్తుంది. ఇక నందు అయితే లాస్యని తీసుకుని వస్తే రాములమ్మ తులసి వాళ్ళు అయితే అలా చూస్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ వచ్చాక నందు వాళ్ళ నాన్న అయితే ఎలా అనుకుంటూ ఉంటాడు, లాస్య వచ్చేసావా, ఎందుకు నాకు చెప్పకుండా నువ్వు వెళ్ళిపోయావు, ఇంకెప్పుడు నువ్వు నాకు చెప్పకుండా వెళ్ళిపోకు, ఇక్కడే ఉండు నాతో పాటు అని చెప్పి నందు వాళ్ళ నాన్న అయితే లాస్యతో అంటూ ఉంటాడు. ఆ మాటలకు లాస్య అయితే ఆ సరే అంకుల్, నేను ఇక్కడే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను, అలా చేస్తాను కదా అని చెప్పి లాస్య అంటూ ఉంటుంది. ఇక అనసూయ అలాగే రాములమ్మ వాళ్ళిద్దరూ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటారు. If you like this video please like, share and subscribe.